Hai friends, dandalu. శాలివారం గ్రామము, తలి పంచాయతీ సమితి, డెంకనికోట తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. ఒక అద్భుతమైన అడివంచు పల్లె ఈ శాలివారము గ్రామం. శాలివారము గ్రామ పంచాయతీలో ఏడు గ్రామాలు: అర్లాలము, శివన్పల్లి, గోన్మాకన్పల్లి, బసవన్పురము, ధన్పాల్ కొటాయి, బూదెట్ కొటాయి, చిన్నవసూరు. ఇట్లా అద్భుతమైన పల్లెలకు ఆది ఈ శాలివారం గ్రామం. ఈ ఊరికి బెంగళూరు ఇంకా కేఎస్ఆర్టీసీ రెండు బస్సులు, డెక్కనికోట ఇంకా నలభై ఒకటో నంబర్ బస్సు వస్తుంది. ఇంకా ఈ ఊర్లో చెన్నకేశవ దేవాలయము, కరగ్దమ్మ నడి ఈదిలో ఉండే దేవాలయము, సోమేశ్వరుడు, మహేశ్వరమ్మ, మందేమారమ్మ దేవాలయాలు ఉంటాయి. ఇంకా గెరగ్బాయి చెరువు, పెద్దబాయి చెరువు, నీళ్ళబాయి, గెరగ్బాయి, మూడు చేదు బాయిలు ఉండే ఈ ఊర్లో. కొత్త ఈది, పాత ఈది, సూడే గోనోల్ వీధి, గోనోల్ దొడ్డి, ఇట్లా పేర్లు. ఇంక ఈ ఊరికి వంకలు పంచాయతీ వంక ఒకటే. పంటలెట్ల దర్శన ఇక్కడ రాగులు, శనక్కాయలు, కందులు, ఉలువులు, గింజలు, ఆముదాలు, కాకిజొన్నలు, సాములు, ఆరుకులు, నూగులు, ఎర్నూగులు, సాసులు, గానిగిండ్లు కూడా ఆడుతూ ఉంటారు అప్పుడు. ఇప్పుడు లేదు. అప్పుడు గానిగిండ్లు ఏడాడుండే తెలిసిన? పెద్ద బాయి చెరువు దగ్గర ఒక గానిగే, గెరగబాయి చెరువు దగ్గర ఒక గానిగే, రెండు గానిగిండ్లు ఉండే. గానిగిండ్లకు పోతే జోన్ బెల్లానికి ఎతే ఉండలేదు. ఇంకా గోపే గోనోల్ ప్రకాషు, మునేపోల్ మల్లేషు తోటిగా ఉండరు ఈ ఊర్లో. ఇంకా గణేశప్ప మనముడు చందన్ ఇక్కడ మంగళ వాయిద్యాలు, ఆయన అన్ని పనులు ఈ ఊరు చాకరీ చేసుకొని చూసుకుంటారు. మున్సామాచారి, పురుషోత్తమయ్య శాస్త్రాలు చూస్తారు, చెంబు సగం చూస్తారు. ఇంకా వీరప్ప శాస్త్రము సగుణము రెండు చూస్తారు. సోమన్న పురోహితులుగా ఉండారు. హార్మోనియము గోవింద్ శెట్టప్ప, చెన్నకృష్ణప్ప, తబలా పుట్టన్న, చిన్నయ్య రిటైర్మెంట్ మేస్ట్లో, ఎస్కే మల్లయ్య మేస్ట్లో, గోపయ్య మేస్ట్లో, రామప్ప మేస్ట్రు, మునేగౌడు పశువుల డాక్టరు, ఇంకో మునేగౌడు విఓ రిటైర్ అయిండారు. ఇంకా ఈ ఊరికి ఏనుగులు బోలే వస్తూ ఉంటాయప్ప. దాంట్లో ఒంటి ఏనుగు ఒకటి ఉంది, అది బోలే రుసి పొడిచింది. పంటల మీద వచ్చేదే కాకుండా జనాల మీద కూడా తిరగబడుతూ ఉంటుంది. ఏడాదికి ఎట్లన్నా ఒకరిని ఇద్దరిని తొక్కేస్తూ ఉంటుంది. గొడ్డు గొర్రెలు మేపేవాళ్ళు, బయట పారాడేవాళ్ళు, పొద్దుగాని పొద్దుల పారేవాళ్ళు దయచేసి అందరూ వచ్చిడంట. ఇంకో విషయం ఏమంటే ఈ ఊరు చూడండి, చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉందో. నేటికి అప్పుడెప్పుడో వెయ్యి తొమ్మిది నూట యాభైల అరవైల కట్టిన ఇండ్లు, ఆ పాత తొట్టి ఇండ్లు, ఆ పెంకులిండ్లు, ఆ జగాండ్లు, ఈ జగిలిపైనే మనం ముట్టిచ్చాడింది, ముట్టిచాట ఆడింది, కుంటుముట్టిచాట ఆడింది, దొక్కనాట ఆడింది. ఈ జగాండ్ల పైన ఈ పంటలకాలం వచ్చిస్తే జొన్నగండ్లు వేసుకొని ఆవులకు తినిపెట్టేది, ఆ తావే రెక్కప్పుకొని అవ్వలు దగ్గర మనం కూకొని ఉండేది, శనక్కాయలు ఎండేసిండేది, శనక్కాయలు ఒలిసిండేది, కనకాయలు కొట్టిండేది, చింతకాయ బొబ్బడి ఇడిపించిండేది, చింతకాయ ఇత్తులు ఇడిపించిండేది. ఎన్ని జ్ఞాపకాలు. ఊరంతా అద్భుతమైన అడవి పల్లె ఇదంతా. ఇట్లాంటి అడవి పల్లెలకి పేటలో ఉండే మీరు అప్పుడప్పుడు ఒకసారన్నా మన ఊరికి వచ్చిపోండప్ప. పేటలోనే ఉండేది జీవితం కాదు. ఒకసారి మన ఊర్లో వచ్చి మన అవ్వోళ్ళు, తాతోళ్ళు, పిన్నయ్య, పెద్దమ్మ, మామ, బావ, బామర్ది, అక్క, తమ్ముడు అందరినీ ఒకసారి మాట్లాడించుకొని వాళ్ళ దగ్గర ఒక నిలుచుకొని ఒక గ్రూప్ ఫోటో ఎత్తుకొని ఈ ఇంట్లోనే మేము ఉండింది, ఆ ఇంట్లోనే మేము తినింది అని చెప్పేసి వాళ్ళు ఇచ్చే దడక నీళ్ళు టీ అయినా ఒకటి తాగేసిపోతే ఎంత ఆనందంగా ఎంత సంతోషం పడతారు తెలిసిన. యాపొద్దు పాతదేనప్ప మనకు కూడా వచ్చేది, కొత్తది యావది కూడా వచ్చేలేదు. అంత బయట ఉండారే అదంతా రెండు ఉన్నన్నాళ్ళు గ్యారెంటీ, ఊరే మనకి కడిసి గంట గ్యారెంటీ. ఈ ఊర్లో మనం పోతామంటే కడిసి నాడు తెచ్చినాడు మిమ్మల్ని ఎత్తుకొచ్చి ఈ ఊర్లోనే వేసేది, ఆ ఊర్లో మిమ్మల్ని రానిచ్చేది కూడా లేదు. ఎలాంటే పుట్టినప్పుడు ఇంకా తెచ్చే గంట మన ఊరే మనకి జీవితము. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఆ కాలంలో కట్టిన ఇంట్లో. ఈ ఊర్లంతా చూస్తూ ఉంటే మాకు చాలా ఆనందం వేస్తుందప్ప. చాలా అద్భుతంగా ఉన్నాయి పల్లెల్లో. ఎప్పుడో ఆ కాలంలో అంతా ఎంత బాగా ఇక్కడ ఇండ్లు కట్టుకొని మనమందరూ పెద్దయ్య, పిన్నయ్య, బావ, బామర్ది పొద్దుకోనాడు పండుగ నాడు చేరుకొని ఈ పొద్దుటికి మనమందరూ ఒగ్గట్టుగా ఎంత ఒగ్గట్టుగా ఉండం తెలిసిన. దాన్నే పెద్దోళ్ళప్ప చెప్పింది, ఐక్యమత్యమే మహాబలము, ఆరోగ్యమే మహాభాగ్యమని. ఐక్యమత్యం నేర్పించింది మన గ్రామాలప్ప. మన పల్లెల్లో ఈ పొద్దురకు మనం ఐక్యమత్యంగానే ఉంటాము. ఎంత అద్భుతంగా ఉండే చూడండి. ఒక్కిత్త నా కండ్లకే ఇంత ఇంపుగా ఉంటే చూసే మీకెంత ఆనందంగా ఉంటుంది. ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు ఎంతమంది ఉండారో ఒకసారి కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే కదా మాకు తెలిసేది. ఎంత అద్భుతం చూడండి. పల్లె ఒక అద్భుతమైన సొబగును సంతరించుకుంటుంది. ఇదే ఈ స్కూల్లో కదా మీరు చదివింది. ఈ స్కూల్లోనే ఇదే ఊర్లో ఎంతోమంది ఉపాధ్యాయులు, మేస్టర్లు, టీచర్లు ఈ ఊరు వాళ్ళే ఉండారు. ఇంకా శాలివరంలో అందరూ తెలుగే చదువుకుంటుమి. హై స్కూల్కి డైనీ కోట, కుందుకోటకు పోతుమి, అందోని పిల్లలు చదువుకుంటుమి. ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో మధురమైన తీపి చూడండి. ఉపనిషత్తులు, శాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలు, భారతము, భాగవతము, రామాయణము అన్ని పుస్తకాలని భద్రపరిచిండే ఈ సోమేశ్వర స్వామి దేవాలయము, చెన్నకేశ్వర స్వామి దేవాలయము ఎంత అద్భుతం కదా. పల్లె ఈ పొద్దురకు ఇంత అద్భుతంగా ఉందంటే ఎంత సంతోషము. ఇక్కడ ప్రధాన పంట రాగి పంట. రాగులు కోసి కుప్పలేసినాము. ఇప్పుడు యా తొక్కించుకోవాలా, తొక్కించుకునే ముందు యానగులు చేతి చిక్కినంటే బొల్లేస్తాయి. ఏం చేసేది, యానగులను కాకి భద్రించుకొని మనం చేనుల దగ్గర ఎత్తుకొచ్చి ఇంటి దగ్గర వేసుకొని కాలాల్లో ఈ వానికి ఏమైనా నానిపోయినంటే మొలకలు వచ్చేస్తుంది. భలే కష్టపడతారు అప్ప వ్యవసాయదారులు రాగులు పండించేదానికి. ఆ రాగులు కోసి క కలంలో వేసి తిరిగి మీరు తీసుకునేకి వచ్చినప్పుడు రెండు వేలకి ఇస్తావా, వెయ్యినూరుకి ఇస్తావా అన్నప్పుడు కడుపు బగీరమంటుంది తప్ప. ఎలాంటి ఎంత కష్టం తెలిసిన రాగి పంట పంట పెట్టి చేతికి వచ్చి తెలకి ఇప్పటికి ఇరవై ముప్పై వేలు సెలవు ఉంటుంది. కానీ మీరు అడిగేది రెండు వేలకి ఇస్తావా, మూడు వేలకి ఇస్తావా అని అడగొద్దండి అప్పు. ప్రతి కష్టానికి ఒక విలువ ఉంటుంది కదా. మనం ఒక ఇంటి పండుగ చేస్తే యాభై వేలు లక్ష రూపాయలు సెలవు చేస్తాము. కానీ రాగలు తీసేటప్పుడు దానికి తగిన రేట్ ఇచ్చి తీసుకోండి అప్ప. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. నా వీడియో ఇష్టమైతే షేర్ చేయండి. అమర్నారా బసవరాజుని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై తెలుగు తల్లి.